నా పేరు గురుమల్లి. బహుశా మీకు అందరికీ నేను గుర్తున్నానని అనుకుంటున్నాను, ఎందుకంటే మనమందరం ఒకే గ్రామంలో ఉండేవాళ్ళం కదా. ఆ, నేను ఈరోజు ఓ, ఈరోజు మన గ్రామానికి మన పొలాల్ని కౌలుకు తీసుకోవడానికి, ఒక ముప్పై సంవత్సరాల కౌలుకు తీసుకోవడానికి ఒక సోలార్ ప్లాంట్ వాళ్ళు వచ్చారు అనేసి విన్నాను. ఓ దాని గురించి, ఆ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆ, నాకు తెలిసిన సమాచారం ప్రకారము వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఆ, మన మన భూముల్ని ఒక ముప్పై సంవత్సరాలు లీజుకు తీసుకుంటాము. ఈ సంవత్సరము తీసుకున్న మొదటి సంవత్సరం ముప్పై ఐదు వేలు ఇస్తాము. అట్లా ఆ, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఐదు పర్సెంట్ పెంచుతాము అనేసి చెప్తున్నాం అన్నారు. నేను ఇక్కడ ఒక పేపర్ తయారు చేశాను. ఆ పేపర్ని చూస్తూ మాట్లాడతాను. ద- ఆ, దాని అర్థమైందో. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ సంవత్సరము ముప్పై ఐదు వేలు ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు తీసుకున్నారు అనుకోండి లీజుకు, అప్పుడు ముప్పై ఐదు వేలు ఇస్తాము. ముప్పై ఏళ్ళ తర్వాత అంటే రెండు వేల యాభై ఐదులో యాభై ఏడు వేలు మనకి ఇస్తాము అని చెప్తున్నారు అనమాట. యాభై ఏడు వేలు ఇస్తామంటున్నారు. ఈ- ఇది చూడడానికి బాగానే ఉంది. దీనికంటే ముందు మనం ఇంకొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. అంటే ఏంటంటే, ఈరోజు ముప్పై ఐదు వేలతో ఫర్ ఎగ్జాంపుల్ మనము ముప్పై ఐదు వేలు ఉంటే ఒక నలుగురు కుటుంబంలో ఉన్న వాళ్ళు ప్రతిరోజు అన్నం పప్పు అట్లా సంవత్సరం అంతా తినడానికి సరిపోయింది అనుకోండి. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే అన్నము పప్పు అంతే, ఇంత అన్నము ఇంత పప్పు తినడానికి ముప్పై ఐదు వేలు అయిందనుకోండి. అంటే ప్రతిరోజు అన్నం పప్పే జనవరి ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు. వచ్చే సంవత్సరం అంటే ఒక సంవత్సరం ఎగ్జాక్ట్ ఒక సంవత్సరం తర్వాత ముప్పై ఐదు వేలతో మనం అన్నం పప్పు అంతే, అన్నం అంతే పప్పు తినాలంటే ముప్పై ఐదు వేలు సరిపోదన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఉప్పు పెరుగుతుంది, పప్పు పెరుగుతుంది, ఆ, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు ప్రతి ఒక్కటి రేటు పెరుగుతాయి కదా. అట్లా పెరిగినప్పుడు మనకి ఎంత కావాలి అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు కావాలన్నమాట. అంటే గవర్నమెంట్ చెప్పిన ప్రకారము ప్రతి సంవత్సరము ఏడు పర్సెంట్ ప్రతి వస్తువుల ధరలు పెరుగుతాయి. వస్తువుల ధరలు పెరిగిన దానికి మనకు మనం తినడానికి కావాల్సిన డబ్బులు ఎంత అంటే ఏడు పర్సెంట్ ఎక్కువ అవుతుంది అనమాట. అంటే ముప్పై ఏడు వేల ఐదు వందలు అవుతుంది అనమాట. ఆ విధంగా మనము రెండు వేల యాభై ఐదుకి వచ్చేసరికి ఎంత కావాలి అంటే జస్ట్ నలుగురు అన్నం పప్పు తినడానికి ఎంత కావాలంటే రెండు లక్షల అరవై ఆరు వేలు కావాలి. సరే, ఇది ఇంత కావాలి మన మనకు కావాల్సిన డబ్బులు. కానీ వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ, ఐదు పర్సెంట్ మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచుతామంటున్నారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఐదు పర్సెంట్ పెంచితే ఈరోజు ముప్పై ఐదు వేలు ఉన్నది రెండు వేల యాభై ఐదు అంటే ముప్పై ఏళ్ళ తర్వాత యాభై ఏడు వేలు అవుతుంది అనమాట. ఈ యాభై ఏడు వేల రూపాయలు ఇస్తే ఈ యాభై ఏడు వేల రూపాయలతో మనం ఏమీ చేయలేము అనమాట. ఆ రోజు మనకు ఎందుకు తరం కాదు అది ఆ డబ్బులు.
దాంతో అన్నం పప్పు మనము ఆ, సంవత్సరం అంతా తినలేము, మహా అయితే మూడు నెలలు తినగలుగుతాం అంతే. అదే సరే వాళ్ళు ఐదు పర్సెంట్ అన్నారు కదా, మనం పది పర్సెంట్ అడుగుదాం అనేసి మీరు పది పర్సెంట్ అడిగారు అనుకోండి. జస్ట్ పది పర్సెంట్తో లెక్కలేసాను. ఈ సంవత్సరం ముప్పై ఐదు వేలు ఇస్తారు, మూడేళ్ళ తర్వాత ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తారు. అట్లా ముప్పై ఏళ్ళ తర్వాత ఎంత అవుతుంది అంటే తొంభై వేలు అవుతుంది. తొంభై వేలు ఇచ్చినా కూడా మనకు కావాల్సిన డబ్బులు ఎంత? రెండు లక్షల అరవై ఆరు వేలు. నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉందన్నమాట మనకు. అంటే పది పర్సెంట్ ఇచ్చినా కూడా మనము మూడు సంవత్సరాలకు ఒకసారి పది పర్సెంట్ ఇచ్చినా కూడా మనకు ఎందుకు పనికిరాదన్నమాట. ఈవెన్ ఇరవై పర్సెంట్ ఇచ్చారనుకోండి, ఇరవై పర్సెంట్ ఇచ్చినా కూడా అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై పర్సెంట్ పెంచుతా పోయారనుకోండి, అప్పుడు కూడా ఎక్- ఎకరానికి మనకు వచ్చేది ఏంటంటే రెండు లక్షల పదహారు వేలు. అప్పుడు కూడా మనకు మనకు కావాల్సిన డబ్బులు రెండు లక్షల అరవై ఆరు వేలు, మనకు వచ్చే డబ్బులు రెండు లక్షల పదహారు వేలు. అప్పుడు కూడా అది సమానం కాదు. ఒకవేళ మనము ఇరవై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ అడిగినాం అనుకోండి, ఇరవై రెండు అడిగితే అప్పుడు రెండు లక్షల అరవై ఆరు వేలు అవుతుంది అనమాట. రెండు లక్షల అరవై ఆరు వేలు అయితే అప్పుడు మనకు మనకు కావాల్సిన అంటే ఆ రోజు ఆ రోజు రేట్లకు ఓ నలుగురు ఉంటే నలుగురు అన్నం పప్పు సంవత్సరం అంతా తినగలుగుతారు అనమాట. అంతే తినగలరు, అంటే అంతకుమించి ఏమీ చేయలేరు ఎక్కువ. ఈ విధ- ఒకవేళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడిగినామండి, అప్పుడు ముప్పై రెండు లక్షలు అవుతుంది. అంటే మనము అడగాల్సింది ఏంటంటే వాళ్ళు మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచుతామంటే ఖచ్చితంగా మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై ఐదు పర్సెంట్ ప్రతి సంవత్సరం, ఆ, అదే మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై ఐదు పర్సెంట్ పెంచమని మనం అడగాలి అనమాట. ఒకవేళ అంతకంటే మనం తక్కువ అడిగితే వాళ్ళు ఒప్పుకుంటే మనము చాలా నష్టపోతాము ఈ విషయంలో. కాబట్టి ఇది జాగ్రత్తగా మీరు ఆలోచించుకోండి. మనం ఖచ్చితంగా మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై ఐదు పర్సెంట్ పెంచితేనే మేము ఇస్తాము, లేదంటే ఇవ్వలేము, ఇవ్వము. ఎందుకంటే చెప్పండి, మీరే చెప్పండి. ఎందుకంటే ఈ రోజున ఉన్న రేట్లు ఆ రోజు ఉన్న రేట్లు డిఫరెంట్ కాబట్టి మీరు ఇంత దా తక్కువ ఇస్తే మాకు అసలు సరిపోదు అనేసి చెప్పాల్సి ఉంటుంది అనమాట. సరే ఇరవై ఐదు పర్సెంట్ మేము ప్రతి సంవత్సరం ఇవ్వడం మాకు కష్టం అన్- అన్నారనుకోండి, సరే అట్లే అట్లా ఇవ్వకుండా పర్లేదు, ప్రతి సంవత్సరం ఏడు పర్సెంట్ పెంచుకుంటా రండి. ఎందుకంటే అది గవర్నమెంట్ చెప్పిన లెక్కల ప్రకారమే ఏడు పర్సెంట్ ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి రేట్లు అన్నారు కాబట్టి ఏడు పర్సెంటే పెంచుకుంటారండి ప్రతి సంవత్సరం అని అడగండి. ప్రతి సంవత్సరం ఏడు పర్సెంట్ పెరిగినా కూడా మనకు ముప్పై ఏళ్ళ తర్వాత రెండు లక్షల అరవై ఆరు వేలు అవుతుంది అనమాట. ఇది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. అంటే ఐదు పర్సెంట్ పది పర్సెంట్ అడిగితే మనము చాలా చాలా నష్టపోతాం. ఈవెన్ ఇరవై పర్సెంట్ అడిగినా కూడా మనం చాలా నష్టపోతాము. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. అలాగే నేను దీని గురించి రీసెర్చ్ చేశాను కొద్దిగా. ఆ, ని- ఆ, మనకు ఈ మనం ఒకవేళ ఈరోజు ముప్పై ఆ, బేసిక్గా మనము ఒక ఆ, మనకు పొలాలపైన ఉన్నటువంటి లోన్లన్నీ క్లియర్, అన్ని అప్పులన్నీ కట్టేయండి అని చెప్తున్నారు అనేసి విన్నాను. అంటే ఆ- ఆ బహుశా అది ఆ, బహుశా ఒకవేళ భూములపైన వాళ్ళు లోన్లు తీసుకోవాలన్నది ఆలోచన వాళ్ళదైతే, ఒకవేళ ముప్పై ఏళ్ళ తర్వాత ఒకవేళ వాళ్ళు భూములను భూముల పైన తీసుకున్న అప్పులు వాళ్ళు కట్టలేని పరిస్థితి ఉంటే అప్పుడు మాకెట్లా? మా మా భూములు మా- మేము తెచ్చుకోవాలంటే మళ్ళీ మీరు చేసిన అప్పులు మేము కట్టాలా? దానికి సంబంధించినటువంటి చట్టాలు ఏంటి? మీరు ఏ, మా- మాకు మీరు ఎలాంటి అగ్రిమెంట్ ఇస్తారు, ఎలాంటి సెక్యూరిటీ ఇస్తారు అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అండ్ then తెలుసుకోవడం ఒకటే కాదు, దానికి ప్రణాళికబద్ధంగా మనం అందరం ఖచ్చితంగా వాళ్ళతో లీగల్గా మనము బాండ్ పేపర్ల మీద మనం లీజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకటి. సెకండ్ థింగ్, మధ్యలో ఓ ఓ అంటే ఒక ఆ, ఎవరో ఓ కొద్దిమందికి సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల తర్వాత భూములు వేరే వాళ్ళకి అమ్మకాల్సి వస్తుంది వేరే వేరే కారణాల వల్ల. అప్పుడు ఎలాంటి ఆ, చట్టాలు వర్తిస్తాయి, ఏ- ఏ విధంగా మనము మన భూములు మనం ఎట్లా అమ్ముకోవచ్చు, దానిపైన మనకు ఓ, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ వాళ్ళు చేరవేయాల్సి ఉంటుంది. ఇది ఏంటంటే ఈ అగ్రికల్చరల్ ల్యాండ్ అదే వ్యవసాయ భూములు ఏదైతే ఉన్నాయో వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి చట్టాలు కేంద్రాలు చేయవన్నమాట. అంటే ఢిల్లీ చేయదు, మన ఆంధ్రప్రదేశే చేస్తుంది అనమాట, మన రాష్ట్రమే చేస్తుంది. సో మ్- మనము ఈ Model Agricultural Land Leasing Act అనేసి ఒకటి చట్టం చేసింది అనమాట రెండు వేల పదహారులో. ఈ పదహారు చట్టం ప్రకారం అయితే మనకు ఓ, ఇవన్నీ మనము ముందే మాట్లాడుకొని పెట్టుకోవాలి అనమాట. ఇవి పెట్టుకొని ఈ చట్టం ప్రకారం మనకు కొద్దిగా రక్షణ కల్ కలుగుతుంది. కానీ ఇవన్నీ మనం ముందే భూములు ఇచ్చే ముందే ఇవన్నీ తెలుసుకుంటేనే మనకు ఉపయోగపడుతుంది. మనమందరం మంచిగా ఉంటాము. అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా మన భూములు మన దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇవి తెలుసుకోకుండా మనము ఇచ్చేసామంటే మీరు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు నిజంగా చాలా ఇబ్బందులు పడతారు. దయచేసి ఆ, మీరు ఆ, వాళ్ళు ఐదు పర్సెంట్ అడిగారు, మనం పది పర్సెంట్ అడుగుదాము, లేదు పది పర్సెంట్ వద్దు ఇరవై పర్సెంట్ అడుగుదాం, లేదు మూడు సంవత్సరాలకు ఒకసారి అన్నా కూడా మనం చాలా చాలా నష్టపోతాము. దయచేసి ఆ విధంగా ఆలోచన చేయొద్దు. ఖచ్చితంగా మనకు మూడు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు పెంచాలనేది వాళ్ళ మైండ్ ఉంటే ఖచ్చితంగా ఇరవై రెండు పర్సెంట్ కంటే ఎక్కువ అడగాల, ఇరవై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ అడగాల. అంటే ఇరవై ఐదు పర్సెంట్ అంటే పావుల భాగం, రూ- రూపాయికి పావల, మూడు సంవత్సరాలకు రూపాయికి పావల పెంచమని అడగాలన్నమాట. అట్లా పెంచితేనే మనకు లాభం. లాభం కాదు, లాభం అన్నదే లేదు ఇక్కడ. అ- అంతే వస్తుంది. అంటే ఆ రోజు రేట్లకు ఈ రోజు ఎంత ఇస్తా అన్నాడు ఆ రోజుకు అంతకు సమానం అవుతుంది అంతే అన్నమాట. ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ అడిగితేనే మనం లాభాల్లోకి వస్తాం, లేదంటే లాభాల్లో కూడా సమా అట్లీస్ట్ లాభాలను రావాలి, లేదంటే ఆ రోజు రేట్లకు సమానంగానే ఉండాలి కదా మనకి. కాబట్టి మనం ఖచ్చితంగా ఇరవై ఐదు పర్సెంట్ అడగాలి, అడిగి తీరాలి. అది సాధించుకుంటేనే మనం భూములు ఇవ్వాలి, లేకపోతే మనం చాలా నష్టపోతాము. ఇంకో ఇంకోసారి చెప్తున్నాను, ఇది చాలా మైండ్లో గుర్తులో పెట్టుకోండి. ఇంకా దీని గురించి ఏమైనా మనం మాట్లాడాలనుకుంటే మనం మాట్లాడుకోవచ్చు ఇంకా. Thank you. నమస్తే.